రామ్ గోపాల్ వర్మ, నువ్వు ఎవనివో తెలియదు, నీవు ఎక్కడుంటావో కూడా తెలియదు. నువ్వు మా barrelakka శిరీషను పట్టుకొని నోటికొచ్చిన మాటలు మాట్లాడతావా? శిరీషను ఏమంటున్నావు? శిరీషను ఏమంటున్నావు? ఒకసారి విను, ఏమంటున్నావు విను విను.
లేటెస్ట్గా చూస్తే ఊరు పేరు తెలియని ఒక అమ్మాయి తెలంగాణలో ఫేమస్ అయిపోయి barrelakka అంటే బర్రెల్ని కాస్తుంది. బర్రెల్ని కాసే ఒక అమ్మాయి అంత పాపులర్ అయిపోతే ఈయన సూపర్ స్టార్ అయ్యి ఉండి barrelakka అయిపోయాడు. బర్రె లక్కకి బర్రె లెక్కకి తేడా ఏంటంటే, barrelakka ఆ బర్రెలకి అక్క, ఒక కాపరిగా కాస్తుంది. ఇక్కడ ఈయన బర్రెలాగా చంద్రబాబు నాయుడు, లోకేష్ వాళ్ళు ఏం చెప్తే, అంటే ఇప్పుడు బర్రెలు గొర్రెలు ఇటెలు అటెలు ఏయ్ దద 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 అని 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 చెప్తా ఉంటే ఆ గొర్రెలు బర్రెలు ఏం చేస్తాయో ఇప్పుడు సూపర్ స్టార్ పవన్ కళ్యాణ్ అది చేస్తున్నాడు. ఇది
రామ్ గోపాల్ వర్మ, నీవు నీ యొక్క అవసరాన్ని అనుకూలంగా పవన్ కళ్యాణ్ని మీద నీ యొక్క కోపం చూపించుకోవడానికి, పవన్ కళ్యాణ్ యొక్క నీకు రాజకీయ ద్వేషం చూపించుకోవడానికి, నీ పాపులారిటీ కోసము బర్రెలక్కను నువ్వు పవన్ కళ్యాణ్తో పోలుస్తావా? barrelakka అంటే బర్రెలకు అక్క అంటావా? barrelakka ఊరు పేరు లేనిది అంటావా? barrelakka ఊరు పేరు లేనిదని అంటావా? ఏం మాట్లాడుతున్నాను, ఏం మాట్లాడుతున్నాను? ఒకసారి చూడు.
నేను జనసేన మనిషిని కాదు, కానీ జనసేన కన్నా ఎక్కువ పవన్ కళ్యాణ్ నాకు ఇష్టం. కానీ ఇప్పుడు అది మొత్తం పోయింది నాకు because of his thing.
అంటే నీ యొక్క వ్యక్తిగత ద్వేషాన్ని, నీ యొక్క రాజకీయ ద్వేషాన్ని, నీ యొక్క రాజకీయ కసిని నువ్వు చూపించుకోవడానికి, నీ వ్యూహం సినిమాను పాపులర్ చేసుకోవడానికి, నీ వ్యూహం సినిమాను పబ్లిక్ తెచ్చుకోవడానికి బర్రెలక్కను నువ్వు నోటికొచ్చిన మాటలు మాట్లాడతావా? ఊరు పేరు లేని అమ్మాయి పాపులర్ అయిందంటావా? ఊరు పేరు లేని అమ్మాయి పాపులర్ అయిందని నువ్వు అంటున్నావు. ఆమెకు ఊరు లేదా? ఆమెకు శిరీష అనే పేరు లేదా? ఊరు పేరు రెండు పెట్టుకున్న అమ్మాయిని, ఊరు పేరు లేని అమ్మాయి ఫేమస్ అయిన ఆయన నువ్వు నీ సినిమాకి పాపులారిటీ కోసం నువ్వు చెప్పుకుంటున్నావా? ఆ అమ్మాయిని, స్వశక్తితో ఎదిగిన అమ్మాయి, పవన్ కళ్యాణ్ కంటే ఎక్కువ ఓట్లు వచ్చిన అమ్మాయిని పట్టుకొని నువ్వు బర్రెలక్కను అంత మాట అంటావా? నీ వ్యక్తిగత ద్వేషాన్ని, నీ రాజకీయ ద్వేషాన్ని, నీ యొక్క సినిమా పాపులారిటీ కోసము మా బర్రెలక్కని శిరీషను నువ్వు అంత మాట అంటున్నావు. ఎందుకు ఊరు పేరు లేని అమ్మాయి అంటున్నావు ఒక స్త్రీని? చూస్తాం రామ్ గోపాల్ వర్మ, నీ కథ చూస్తాం. ఇది పార్ట్ 1. అంటే రామ్ గోపాల్ వర్మ నాకు శిరీష లంచం ఇచ్చినప్పుడు, శిరీష నాకు డబ్బు ఇస్తే నేను ఇట్లా మాట్లాడతా, ఓకేనా? ఇప్పుడు శిరీష రామ్ గోపాల్ వర్మ డబ్బులు ఇస్తే నేను ఎట్లా మాట్లాడతానో చూడు ఒకసారి.
రామ్ గోపాల్ వర్మ, శిరీష శిరీష నువ్వు రామ్ గోపాల్ వర్మ ఏమన్నాడు? నిన్ను తక్కువ అన్నాడా? నిన్ను తక్కువ అన్నాడా శిరీష? రామ్ గోపాల్ వర్మ ఏమన్నాడంటే ఒకసారి చూసినావా నువ్వు? ఊరు పేరు తెలియని అమ్మాయి పాపులర్ అయింది పవన్ కళ్యాణ్ కంటే ఎక్కువ అన్నాడు. అంటే తప్ప తప్ప? నువ్వు మొదట ఊరు పేరు ఎవరో తెలియదు ఫస్ట్, కానీ barrelakka ఫేమస్ అయింది. ఫేమస్ అయిన barrelakka పవన్ కళ్యాణ్ బర్రె లెక్క, ఈమె బర్రెల అక్క, barrelakka ఈమె. నువ్వే చెప్పుకున్నావు కదా నా పేరు barrelakka barrelakka అని. అంటే ఆమె barrelakka తెలుసు, barrelakka అసలు పేరు శిరీష అని చాలామంది తెలియదు, ఆమె ఊరు ఎవరికి తెలియదు. ఆమెనే ఫేమస్ అయితే ఆమెకి అన్ని ఓట్లు వస్తే పవన్ కళ్యాణ్ పార్టీకి పవన్ కళ్యాణ్కి ఎందుకు ఓట్లు రాలేదు? పవన్ కళ్యాణ్ అనేవాడు ఒక గొర్రెలాగా ఒక బర్రెలాగా చంద్రబాబు నాయుడు చెప్తే, నారా లోకేష్ చెప్తే ఎలా ఎలా చెప్తే అలా తల ఊపుతున్నాడు అంటూ తన మాట చెప్పాడు. అంటే అసలు ఎవరు ఇప్పుడు మా రామ్ గోపాల్ వర్మ నిన్ను అంత రామ్ గోపాల్ వర్మ అంటే డైనమిక్ ల్యాండ్ క్యాండిడేట్ 35 ఏళ్ల క్రితమే శివ అనే సినిమా తీసి, 35 ఏళ్ల క్రితం శివ అనే సినిమా తీసి ప్రపంచానికి తన యొక్క గొప్పతనాన్ని చూపించిన రామ్ గోపాల్ వర్మను పట్టుకొని నువ్వు ఏం మాట్లాడుతున్నావు శిరీష? ఏం మాట్లాడుతున్నావు ఒకసారి చూడు నీ యూట్యూబ్లో. నీ లాయర్తో తెలంగాణ తరిమి తరిమి కొడతావా? తరిమి తరిమి కొట్టిస్తావా? నీ లాయర్ ఏమంటున్నాడో ఇక్కడ చూడు.
జరిగిన ఈవెంట్ లో బర్రెలక్కపై కామెంట్, rgv కామెంట్స్ పై barrelakka మనస్తాపం చెందినట్టుగా తెలుస్తుంది. తన సన్నిహితుల వద్ద ఆవేదన వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఊరు పేరు లేని దాని వంటూ వర్మ మాట్లాడడం ఏంటని barrelakka వాపోయినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద రామ్ గోపాల్ వర్మపై barrelakka సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. తనను ఊరు పేరు లేని దాన్నంటూ rgv ఉదహరించడంపై barrelakka అలియాస్ శిరీష లాయర్ కూడా చాలా సీరియస్ గా తీసుకుంటున్నారు. ఇలాంటి కామెంట్స్ చేస్తే రామ్ గోపాల్ వర్మని తెలంగాణ నుంచి తరిమి కొట్టే రోజులున్నాయంటూ ఆయన వ్యాఖ్యానించడం సంచలనం రేపుతోంది.
చూడు, లాయర్తో కేసు వేపిస్తారు ఎవరైనా, కానీ లాయర్తో తెలంగాణ నుంచి తరిమి కొడతారు అని అంటుంటే ఏం మాట్లాడినాడమ్మా? ఏం మాట్లాడినాడు తల్లి? తెలంగాణలో ఏం మాట్లాడినాడు barrelakka? నువ్వు ఒక మాట మాట్లాడినావని కేసు పెట్టారు, కోర్టుకు తిప్పారు. ఒక చిన్న మాట, అందుకు నీ మీద జాలి కలుగుతుంది ప్రజలకి, అందుకు నీ మీద ప్రేమ కలుగుతుంది పిల్లలకి. అలాంటి నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు అంటే రామ్ గోపాల్ వర్మకైనా నీకైనా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెస్ ఉంది కదా, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెస్ కోసమే కదా నువ్వు పోరాడేది కోర్టుకెళ్ళి. కోర్టు నిన్ను కేసులు పెట్టి తిప్పుతున్నారనే కదా కేసీఆర్ సర్కారు నిన్ను ప్రజలందరూ నీకు ఓట్లేసింది, నిన్ను జై కొట్టింది. మరి అలాంటిది ఒక మాట ఏమన్నాడు? నువ్వు ఎదిగిన విధానాన్ని, నీ గొప్పతనాన్ని చెప్పాడు. ఊరు పేరు తెలియని ఎవరో అమ్మాయి barrelakka చాలా ఫేమస్ అయింది అన్నాడు. అది నీ గొప్పతనాన్ని పెంచితే నువ్వు దాన్ని తీసుకొని నాకు అర్థమైపోయింది, నువ్వు పాపులర్ కావడం కోసం రామ్ గోపాల్ వర్మ చెప్పిన మాటల్ని నువ్వు మళ్ళీ కోర్టు కేసు వేసుకుంటావు అని అర్థమైపోయింది. నీకు అర్థమైంది, నీకు పాపులారిటీ కావాలి, నీకు ఇన్స్టాగ్రామ్లో సబ్స్క్రైబర్లు, ఫాలోవర్స్ రావాలి. నువ్వు ఇన్స్టాగ్రామ్లో ఎంత ఫేమస్ అయితే నీకు అంత ప్రమోషన్స్ వస్తాయి. అది నీ ఉద్దేశం. ఇది barrelakka నాకు లంచం ఇచ్చినప్పుడు. ఓకేనా? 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 Okay friends, bye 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 bye.